ఈయన స్వయంభూ శివలింగం విష్ణుమూర్తి చెట్టులోనే వచ్చారు. భారతదేశంలో ఎక్కడా లేదు. అంచేత ఇవి పెట్టినవి కాదు, ఇవన్నీ ప్రతిష్ఠ.
అంటే ఇవి ఇప్పుడు పెట్టిన విగ్రహాలు కాదు. ఆ! పైన అవన్నీ ప్ర
ఇవి ఇవి స్వయంభూ శివలింగం విష్ణుమూర్తి. అంటే దక్ష ప్రజాపతి యజ్ఞం తలపెట్టినప్పుడు వీరభద్ర స్వామి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని మింగేస్తే అప్పుడు విష్ణుమూర్తి ఇక్కడికి వచ్చి వెయ్యి నూట ఎనిమిది బంగారు కమలాలతో రోజు అర్చన చేశారు. అలా నలభై రోజులు చేశాక ఇంకొక రోజు మిగిలింది మండల దీక్ష. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే రెండు కమలాలు మాయం చేస్తే అప్పుడు తన నేత్రాలే పెడదాం అనుకుంటాడు విష్ణుమూర్తి. అలాంటి ప్రదేశానికి వచ్చారు మీరు. అప్పుడు బ్రహ్మ శివుడు ఆయనకి సుదర్శన చక్రం సిద్ధింపజేశారు.
హ్మ్.
అప్పుడు కలియుగంలో
అంటే స్వామివారికి సుదర్శన చక్రాన్ని ప్రద ప్రసాదించింది ఈశ్వరుడు.
ప్రసాదించింది బ్రహ్మ శివుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత అంచేత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కొలువై ఉన్నారు. ఈవేళ మీరు వచ్చారు కాబట్టి మీ కోరిక నెరవేర్చారు. వృక్షం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అన్ని వృక్షాలు కింద నుంచి పైకుంటే.